మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Road ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఇవాళ తారీఖు వచ్చి మార్చి 6 ఫ్రెండ్స్, గురువారం 2025. చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. నిన్నైతే ఎర్నింగ్స్ చాలా దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మొన్న మంగళవారం అసలుకే దారుణం అనుకుంటే నిన్న బుధవారం ఇంకా చాలా దారుణంగా ఉన్నాయి. నిన్న మొత్తం మీద నేను 1300 అయితే తోలాను ర్యాపిడోలో, ఓలాలో కలిపి. మీరు ఎంతమంది ఎంత తోలారన్నది నిన్న ఆటో డ్రైవర్స్ ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. డీటెయిల్స్ చూపించే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న ఒక నాకు ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే ఏలూరు లాకుల దగ్గర నుంచి ఒక రాపిడో రైడ్ అయితే నాకు వచ్చింది వాంబే కాలనీకి. వెంకటరమణ సూపర్ మార్కెట్ ఏదో పెట్టారు అది లొకేషను. వాళ్ళ పేరైతే కరెక్ట్గానే పెట్టారు, కానీ లొకేషన్ అది డ్రాప్ లొకేషన్ వాళ్ళ డ్రాప్ లొకేషన్కి ఇంకా కిలోమీటర్ ముందే చూపిస్తుంది. అక్కడ చూపిస్తుంది, రాంగ్ చూపిస్తుంది. వాళ్ళదే తప్పు కాదు, నాదే తప్పు కాదు. చూపించా ఫోన్లో, ఇదిగోమ్మ మీ లొకేషన్ ఇలాగా రాంగ్ కనబడుతుంది, మీరు పేరు కరెక్ట్గానే పెట్టారు కానీ మీ తప్పు కాదు, నా తప్పు కాదు, రాపిడో వాడి తప్పు, మ్యాప్ కరెక్ట్గా రాలేదు. ఇంక ఇక్కడి నుంచి ఇంకా ఎక్స్ట్రా వెళ్ళాలి కాబట్టి దూరాన్ని బట్టి ఓ 10 రూపాయలు 20 రూపాయలు ఇవ్వండి అమ్మా చూసన్నా. సరే అన్నారు. నేను 10 తీసుకున్నా, ఎక్కువ కూడా తీసుకోవాలి. ఒక కిలోమీటర్లో 10 రూపాయలు తీసుకున్నా. దానికి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత 90 రూపాయలు బిల్లు వస్తే 100 రూపాయలు ఇస్తాం, ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి, మేము ఎప్పటి నుంచో వస్తున్నాము, ఎవరు అడగలేదు అని చెప్పేసి నాతో వాదన వేసుకుంటున్నారు. ఇంకా ఏమండి మీకు ముందే చెప్పాను కదా లొకేషన్ కరెక్ట్గా రాలేదమ్మా అని చెప్పేసి అన్నాను కదా అని చెప్తే ఆ కుర్రాడు ఎవరు వచ్చి రుబాబుగా మాట్లాడుతున్నాడు, ఏంటి ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు అది ఇది అని. నేను ఎక్స్ట్రాలు ఏం మాట్లాడట్లేదు భయ్యా, ఉన్నదే చెప్తున్నా నేను. దీంట్లో కరెక్ట్గా బిల్ రాలేదు, తప్పు అడ్రస్ రాంగ్ లొకేషన్ డ్రాప్ వచ్చింది, ఎక్స్ట్రా వద్దని చెప్పా, ఇస్తానంటే కదా నేను తీసుకొచ్చింది, లేకపోతే అడ్రస్ లొకేషన్ మీరు చేంజ్ చేసుకుంటే సరిపోద్ది అని చెప్పేసి అన్నాను. ఆవిడ 10 రూపాయలు ఇవ్వడానికి గొనుక్కుంటా తిట్టుకుంటా ఇస్తుంది. మీరు గొనుక్కుంటా తిట్టుకుంటా ఇవ్వాల్సిన అవసరం లేదు, కావాలంటే ఉంచేసుకోండి, నాకు ఎన్నో డబ్బులు పోతున్నాయి, మేము ఎలాగ ర్యాపిడో వాళ్ళ కింద బానిసలుగా చేస్తున్నాం, 10 రూపాయలు పెద్ద విషయం కాదు, మీరు 10 రూపాయలు మీరు బిల్డింగ్లు ఏం కట్టరు, మేము బిల్డింగ్లు కట్టమని చెప్తే సరే అని చెప్పేసి ఆవిడ తీసుకోవాలి ఎత్తంటే రిటర్న్.
ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కంప్లైంట్ పెట్టారు నా మీద. ఏమని, డ్రైవర్ రూడీగా మాట్లాడాడు, bad behaviour మాట్లాడాడని. Customer care నుంచి నాకు కాల్ వచ్చింది. కాల్ కూడా రికార్డ్ చేశాను, మీకు వినిపిస్తా కాల్, ఒకసారి వినండి కాల్ రికార్డు. తర్వాత నేను కస్టమర్ కేర్ నుంచి కూడా నేను కూడా కాల్ చేశా పార్ట్నర్ కేర్కి. చేసి మాట్లాడితే వాళ్ళు ఏం సమాధానం చెప్పింది రెండు వినండి. ఇప్పుడు క్లిప్ అయితే పెడతాను రెండు, వాళ్ళ ఆడియో వీడియో, వాళ్ళ ఆడియో, నేను చేసిన ఆడియో కస్టమర్ కేర్కి, నా partner care audio, customer support నుంచి వచ్చిన ఆడియో రెండు వినండి. నేను టైటిల్ కూడా అక్కడ మెన్షన్ చేస్తా ఎవరి ఆడియో అనేది, క్లియర్ కట్గా వినండి. అదే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి కొట్టడానికి వచ్చి ఏమైనా కొట్టి సావబాదితే అప్పుడు ఎవరో పరిస్థితి దానికి. వాళ్ళు ఏం చెప్పారనేది కస్టమర్ కేర్తో వినండి, నేను తర్వాత మాట్లాడతా. డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు నున్నలో ఉన్నాం ప్రజెంట్, ఇంకా ఏం పడలేదు. ఇది కూడా డీటెయిల్స్ చూపిస్తా.
అవును సార్.
చెప్పండి.
సార్, ఇందాక ఒక రైడ్ తీసుకున్నారు కదా, 1:23కి కంప్లీట్ చేశారు రైడు. డ్రాప్ లొకేషన్ అదే వేంబా కాలేజీ దగ్గర డ్రాప్ చేశారు కదా, ఆ రైడ్లో కస్టమరు కంప్లైంట్ చేశారు, వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ చేసి కొంచెం రూడ్గా మాట్లాడారని. ఏమైంది సార్ ఆ రైడ్లో? ఎందువల్ల రూడ్గా మాట్లాడినారు? డ్రాప్ లొకేషన్
అండి వాళ్ళు వెంకటరమణ సూపర్ మార్కెట్ అని లొకేషన్ పెట్టారండి. రమణ సూపర్ మార్కెట్ అది పెట్టారు.
ఓకే.
లొకేషన్ డ్రాప్ లొకేషన్ తప్పు చూపిస్తుంది. ఇంకా వాళ్ళు డ్రాప్ పాయింట్కి 1 కిలోమీటర్ యువతలే చూపిస్తుంది. అది నా తప్పు కాదు కదా. ఎదురుకి వెళ్ళాలంటే ఇంకా ఎదరికి వెళ్ళాలి, అక్కడ ఉంది మార్కెట్ అన్నారు. అంటే మరి 10 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అని చెప్పాను నేను. సరే ఇస్తాను పనిమన్నారు. దిగిన తర్వాత 100 రూపాయలు ఇస్తున్నారు. అదేంటంటే నేను చెప్పాను కదా ముందే ఎక్స్ట్రా అవుతుందని చెప్పేసి అంటే సూపర్ మార్కెట్ ఇక్కడే, అక్కడ ఎందుకు వచ్చింది, మేము ఎప్పుడు వెళ్ళట్లేదుగా అది ఇది అని నన్ను శాపనార్థాలు పెడుతున్నారు. మీరు అలా అయిపోతా ఇలా అయిపోతా శాపనార్థాలు పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది? వాళ్ళు ఇస్తానని ఒప్పుకుంటేనే కదా. రాపిడో ప్రకారం అయితే ఎక్కడ డ్రాప్ లొకేషన్ పెడితే అక్కడ బట్టి కదా దింపాల్సింది, ఎక్స్ట్రా దింపాల్సిన అవసరం లేదు కదా. మేము సర్వీస్ ఆటో ఎక్కితే 10 రూపాయలతో వచ్చేసేవాళ్ళం అది ఇది అని అంటే, మీరు అలాంటప్పుడు ర్యాపిడో బుక్ చేసుకుంటే ఎందుకని సర్వీస్ ఆటో ఎక్కచ్చు కదా, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టేది అన్నానండి. అదండి జరిగింది.
అలా మాట్లాడకండి సార్. ఎక్స్ట్రా అమౌంట్ వాడు డ్రాప్ సార్, వాళ్ళు డ్రాప్ లొకేషన్ ఏదో కరెక్ట్గానే కొంచెం పెట్టారు, తప్పు పెట్టారు. కానీ సార్ వాళ్ళు కొద్దిగానే కాదు సార్, వాళ్ళకి చెప్పొచ్చు కదా సార్, డ్రాప్ లొకేషన్ చేంజ్ చేసుకోండి, డ్రాప్ చేస్తానని చెప్పి ఇన్ఫార్మ్ చేయొచ్చు కదండి సార్. అలా మాట్లాడటము ఎక్స్ట్రా
డ్రాప్ లొకేషన్ చేంజ్ చేయడానికి వాళ్ళు పెట్టింది కరెక్ట్గానే లొకేషన్, దాంట్లో మ్యాటర్ పేరు అయితే కరెక్ట్గానే వచ్చిందండి. మీ డ్రాప్ లొకేషన్ మీ దాంట్లో తప్పు చూపిస్తుంది. అది మా తప్పు కాదు కదా, డ్రైవర్ తప్పు కాదు, కస్టమర్ తప్పు కాదు. ర్యాపిడో మరి ఎందుకు చూపిస్తున్నారు అలాగే? ర్యాపిడో అయితే తప్పు, మీ కంపెనీది తప్పు అది మరి.
సార్ వాళ్ళు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అది చూపిస్తారు సార్. ఇప్పుడు మళ్ళీ మా రాపిడో తప్పు అది తప్పు అని కాదు.
సరే ఒక పని చేయండి అయితే, మీరు మీ ఏజెంట్ని ఎవరైనా పంపించండి, ఆ సూపర్ మార్కెట్ అడ్రస్ పెట్టి బుక్ చేద్దామా? ఎక్కడ చూపిస్తున్నా నేను చూపిస్తాను, ఎక్కడ చూపిస్తాను, ఎక్కడ చూపిస్తున్నాను.
ఓకే సార్, నెక్స్ట్ టైం ఇలాంటి కంప్లైంట్స్ రాకుండా చూడండి. కొంచెం మంచిగా మాట్లాడండి కస్టమర్తో. మీకు ఏదైనా ఇష్యూ అయితే క్యాప్టెన్ కేర్ సపోర్ట్కి రీచ్ అవ్వండి సార్. ఇలా మాట్లాడకండి, మీకే ఐడి ప్రాబ్లం అవుతుంది సార్, ఐడి అనేది.
సరే సరే, కస్టమర్ కంప్లైంట్ పెడితే మీరు కాల్ చేశారండి, మరి మేము కంప్లైంట్ చేస్తే మరి కంప్లైంట్ పెడితే మాకెందుకు కాల్ చేయరండి?
సరేనా
మరి మాకేమైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి కాల్ చేస్తే మాకెందుకు కాల్ చేయరు?
సార్? అది మీరు కెప్టెన్ కేర్ సపోర్ట్కి రీచ్ అవ్వమని మాట్లాడండి సార్. ఇది కస్టమర్ సపోర్ట్ సార్. మా దగ్గర అనేది మీ డీటెయిల్స్ అనేది ఉండదు. ఒకసారి మీరు కెప్టెన్ కేర్ సపోర్ట్కి రీచ్ అయ్యి వాళ్ళు కాల్ చేసి చెప్పండి సార్.
అదేనండి, ఏదైనా కంప్లైంట్ ఏదైనా పెట్టినప్పుడు మాకెందుకు కాల్ చేయరు అంటున్నాను నేను.
మీకే
ఇప్పుడు కస్టమర్ ఏదో అన్నారని చెప్పేసి అంటే ఎమ్మటే కాల్ చేశారు కదా, మరి మేము అలాగే మేము కంప్లైంట్ చేసినప్పుడు మాకెందుకు కాల్ చేయరు, మా ప్రాబ్లం ఎందుకు సాల్వ్ చేయరు అంటున్నాను నేను.
అదే సార్ చెప్తున్నాను, అదే సార్ చెప్తున్నాను, మా దగ్గర అనేది డీటెయిల్స్ ఉండదు. మీకంటూ ఒక సపోర్ట్ ఉంటుంది సార్. క్యాప్టెన్ కేర్ సపోర్ట్కి రీచ్ అయ్యి వాళ్ళకి ఇలా చెప్పండి సార్ జరిగిందంతా. మీకు ఏ ప్రాబ్లం అయితే ఇలా గొడవ అయితే ప్రాబ్లం అయ్యేది మీ ఐడీకే కదండి సార్. అదే ఇంతవరకు కంప్లైంట్స్ రాలేదు ఇప్పటి వరకు అన్ని, కానీ కంప్లైంట్స్ రాకుండా చూసుకోండి సార్. అలాగే ఆ రేటింగ్ అనేది తగ్గిపోతే మీకు రైడ్స్ అనేది తగ్గిపోతాయి.
అంటే అంటే వాళ్ళు కంప్లైంట్ చేశారని చెప్పేసి మీరు కాల్ చేశారంటే తప్పు నాదే అంటారా?
అది వల్ల సార్.
వాళ్ళదే లేదంటారా తప్పు?
వాళ్ళు సార్ వాళ్ళది తప్పు ఉందా సార్? వాళ్ళకి మేము ఆల్రెడీ చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము. మీకు కూడా ఒకసారి చెప్తున్నాను సార్, నెక్స్ట్ టైం కొంచెం చూసుకోండి సార్ మీరు, ఓకేనా?
సరే అండి.
Okay sir.
నమస్కారం సార్, ర్యాపిడో నా పేరు దీపిక, మీకు ఏ విధంగా సహాయపడగలను?
నమస్తే మేడం, నా పేరు గోపీచంద్ అండి.
చెప్పండి.
1:30కి ఒక రైడ్ ఒకటి ఏలూరు లాకుల దగ్గర నుంచి వాంబే కాలనీ దగ్గర డ్రాప్ చేశానండి నేను.
ఓకే.
ఆ రైడ్ వాళ్ళు డ్రాప్ లొకేషన్ తప్పు పెట్టారండి. డ్రాప్ లొకేషన్ మళ్ళీ మార్చి పెట్టమంటేనేమో ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పేసి పోనీయమన్నారు. అంటే డ్రాప్ లొకేషను సూపర్ మార్కెట్ పేరు ఏదో పెట్టారు, కానీ ఆ డ్రాప్ లొకేషన్ ఆ ఏరియాలో లేదండి, వేరే చోట ఉంది. కానీ డ్రాప్ లొకేషన్ ర్యాపిడోలో ఒక చోట రావాల్సింది ఒక చోట వేరే చోట వచ్చిందండి లొకేషన్ అది.
అలా లేదండి.
వాళ్ళు ఇస్తానని చెప్తేనే నేను వెళ్ళానండి ఎక్స్ట్రా డ్రాప్ లొకేషన్ చేంజ్ చేయమంటే. వెళ్ళిన తర్వాత మేము బిల్లు చూపించింది ఇస్తాము ఎక్స్ట్రా అని చెప్పేసి నా మీద రివర్స్ అయ్యారండి. అదేంటంటే మీరు ఇస్తానంటే కదా నేను వచ్చింది, లేకపోతే నేను రావాల్సిన అవసరం ఉంది కదా, మీరు ఎక్కడ డ్రాప్ లొకేషన్ పెడితే అక్కడ బట్టి కదా దింపాల్సింది అని చెప్తే నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబోయారండి వాళ్ళు.
ఓకే సార్, మీకు కలిగిన ఇబ్బందికి క్షమించండి. ఇక్కడ కస్టమర్ అనే వాళ్ళు మీతో రూడ్గా బిహేవ్ చేస్తున్నారు అంటున్నారు.
మీ వాయిస్ ఎక్కడో వినపడుతుందండి, దయచేసి మీరు కొంచెం వాల్యూమ్ పెంచుతారా?
అదే సార్, మీతో కస్టమర్ అనే వాళ్ళు రూడ్గా బిహేవ్ చేశారు అంటున్నారు కదా, సో నేను కంప్లైంట్ తీసుకుంటాను, టీం నుంచి యాక్షన్ తీసుకుంటారా అని చెప్తున్నాను సార్.
అవును మేడం, అవును మేడం, అవును మేడం. ఏంటి మేడం అర్థం కాలేదు, మళ్ళీ చెప్పరా?
కస్టమర్ రూడ్గా బిహేవ్ చేశారు కాబట్టి సో నేను కంప్లైంట్ తీసుకుంటాను, టీం నుంచి యాక్షన్ తీసుకుంటారా అని చెప్తున్నాను సార్.
తీసుకోండి మేడం.
చెప్పండి సార్.
ఇప్పుడు ఆ టైంలో ఇప్పుడు నా మీద కొడదానికి వచ్చారు కదా, మామూలుగా ఏదైనా కొట్టుంటే ఏంటి మేడం పరిస్థితి? నా పరిస్థితి మీ వైపు నుంచి ఎటువంటి సపోర్ట్?
అదే చెప్తున్నాను సార్, నేను కంప్లైంట్ తీసుకుంటాను, టీం నుంచి యాక్షన్ తీసుకుంటారు అని చెప్తున్నాను.
మా కంప్లైంట్ తీసుకొని ఏం చేస్తారు మేడం వాళ్ళని?
టీం నుంచి యాక్షన్ తీసుకుంటారు, వెయిట్ చేయండి సార్.
అదే యాక్షన్ అంటే వాళ్ళ యాప్ సస్పెండ్ చేయటమా లేకపోతే ఏంటని మాకు తెలియాలి కదా అసలుకి.
అది మా తరపు నుంచి ఉండదు సార్, ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. సో కంప్లైంట్ అనేది నేను తీసుకుంటాను, టీం నుంచి యాక్షన్ తీసుకుంటారు, వెయిట్ చేయండి సార్, మీకు అప్డేట్ వస్తుంది.
కాల్ చేస్తారండి మళ్ళీ మాకు రిటర్న్?
వెయిట్ చేయండి సార్, టీం నుంచి యాక్షన్ తీసుకుంటారు, ఓకేనా? ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా రాపిడో గురించి?
ఇంకేం లేదు మేడం, ఇదే నా ప్రాబ్లం. ఇప్పుడు కొడతానికి వచ్చారు కాబట్టి సరిపోయింది. రేపు ఇంకో సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కొడతారు, అప్పుడు ఏంటి మా పరిస్థితి అంటే కొట్టించుకోమంటారా?
నేను కొట్టించుకోమని చెప్పలేదు కదా సార్, నేను కంప్లైంట్ తీసుకుంటాను, టీం నుంచి యాక్షన్ తీసుకుంటారు అని చెప్తున్నాను కదా సార్.
సరే, మీరు కంప్లైంట్ తీసుకున్నాను చెప్తున్నారు మేడం, వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అని నేను అడుగుతున్నాను.
అలాంటి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడానికి ఉండదండి, అది టీం నుంచి యాక్షన్ తీసుకుంటారు. సో దయచేసి వెయిట్ చేయండి సార్.
సరే, టీం నుంచి యాక్షన్ తీసుకుని చెప్తున్నారు, తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ చెప్తారా మేడం ఏం జరిగింది ఏంటనేది?
వెయిట్ చేయండి సార్.
వెయిట్ చేయమని చెప్తున్నారు, ఇప్పుడు వెయిట్ చేయాలా లేకపోతే తర్వాత కొన్ని రోజులు వెయిట్ చేయాలా మేడం? అది కూడా క్లారిటీ చెప్పండి మీరు చెప్పేది ఏదో.
టీం నుంచి అకౌంట్ బ్లాక్ చేస్తారు, ఓకేనా?
అకౌంట్ బ్లాక్ చేస్తారు. అకౌంట్
సో టీం నుంచి యాక్షన్ తీసుకుంటారు, వెయిట్ చేయండి సార్. ఓకే, కాల్ డిస్కనెక్ట్ అయ్యాక ఫీడ్బ్యాక్ ఆప్షన్ వస్తుంది. మా సంభాషణ స్టేషన్ క్లిక్ చేయండి, లేదంటే రాంగ్ క్లిక్ చేయండి. Thanks for calling Rapido sir, have a nice day sir.
విన్నారు కదండి ఆడియో. కస్టమర్ సైడ్ నుంచి ఏదైనా కంప్లైంట్ పెడితే వెంటనే మనకు కాల్ వస్తుంది. అదే మనకి ఏదైనా సమస్య ఉండి, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి, ఏమైనా మనకి ఇబ్బంది ఉండి కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే మా టీం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తామండి, మా టీం వాళ్ళు రెస్పాన్స్ అవుతారు, మీకు త్వరలో చెప్తారు అని చెప్తారు. అసలు ఆవిడ నేను అడుగుతుంది ఏంటి, ఆవిడ చెప్తుందండి సమాధానం విన్నారుగా. నేను అడిగిన దానికి సమాధానం చెప్పట్లా. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అంటున్నారు. సపోజు ఏ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, గంజాయి బ్యాచ్ వాళ్ళు ఉంటారండి, బుక్ చేసుకుని గొడవాడి మన మీద ఫోన్ అవి లాగేసి పెక్కోసి చంపేశారనుకోండి, అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? నేను చేస్తారని అంటలా, ఒకవేళ చేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ప్రాణం పోయిన తర్వాత వస్తారా టీం వాళ్ళు? వాళ్ళ ఉద్దేశం ఏంటి అసలు? పోనీ ప్రాణం పోయిన తర్వాత ఏమన్నా వీళ్ళు డబ్బులు పెట్టి కోట్లు పెట్టి ఏమన్నా ప్రాణాన్ని వెనక్కి తీసుకురాగలరా? డబ్బులైతే నష్టపరిహారం ఇవ్వగలరు కానీ ప్రాణం తీసుకురాలేరుగా.
ఈ ఆన్లైన్ యాప్లు మొత్తం ఒకటే ఫ్రెండ్స్, మొత్తం మన జీవితాలతో ఆడుకోవడానికి మనకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ అనేది లేదు. అర్థమవుతుంది కదా? మన సైడ్ నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్, నాలుక నోరు నొప్పి వచ్చేంత వరకు మనం ఎన్ని బాధలు చెప్పుకున్నా సరే మన ప్రాబ్లమ్స్ వాళ్ళు అయితే సాల్వ్ చేయరు ఏంటి. అందుకనే వీలైనంత వరకు ఈ ఆన్లైన్ యాప్స్ అనేది అవాయిడ్ చేయండి. మనకి ఎటువంటి సపోర్ట్ ఉండదు. మీకు ఇలాంటి సిచ్యువేషన్లు ఏమన్నా ఎదురయ్యి ఉంటే, అనుభవం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇలాంటి సిచ్యువేషన్ కస్టమర్ సైడ్ నుంచి మనం గొడవ పెట్టుకున్నారంటే కనుక మీరు డైరెక్ట్గా కాల్ సెంటర్ కాల్ సపోర్ట్ చేయడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు, ఎటువంటి మనకి హెల్ప్ అనేది జరగదు అప్పటికప్పుడు. మీరు ఎమ్మటే 100కి డయల్ చేయండి, పోలీస్ వాళ్ళు వచ్చి అదే ప్రాబ్లం అనేది వాళ్ళే క్లియర్ చేస్తారు. దయచేసి మీరు ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు పడుతుంటే కనుక మీరు ముందు కాల్ రికార్డ్ పెట్టుకోండి. నేను హడావుడిలో ఉండి నాకు వేరే కాల్ వచ్చింది భారత్ పే స్పీకర్ గురించి, దాన్ని కంప్లైంట్ చేశాను నేను. నాకు ఈ డ్యామేజ్ ఛార్జెస్ అనేవి వేస్తే నేను కంప్లైంట్ పెడితే వాళ్ళు కాల్ చేశారనమాట. నేను ఆ కాల్లో మాట్లాడుతున్న వీళ్ళతో మాట్లాడుతుంది నేను వాయిస్ రికార్డ్ చేయాలి, లేకపోతే వీళ్ళు ఏం మాట్లాడనేది కూడా నేను రికార్డ్ చేశాను. మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఎదురైనప్పుడు ఎమ్మటే మీరు ఫోన్లో తీసుకున్న ప్రూఫ్ల కింద కాల్ రికార్డ్ చేయండి. వాయిస్ రికార్డ్, అదే రికార్డ్ ఉంటుంది కదా, రికార్డ్ చేసేది ఆన్ చేశారనుకో, మన కింద ఎవిడెన్స్ ప్రూఫ్ కింద ఎవరు తప్పు మాట్లాడారో ఎవరు బ్యాడ్గా మాట్లాడింది అప్పుడే తెలిసిపోద్ది. మన వైపు తప్పు ఉంటే మనల్ని శిక్షిస్తారు, వాళ్ళ వైపు నుంచి తప్పు ఉంటే వాళ్ళని శిక్షిస్తారు. మనం ఎవరో ఇప్పుడు మన కస్టమర్లో గొడవ పెట్టుకోవడానికి మనకేమైనా సరదానా చెప్పండి? మనకేం అవసరం? మన అవసరాలు, మన కష్టాలు, మన బాధలే సరిపోవట్లేదు. ఇది సరిపోయినట్టు కావాలని కస్టమర్తో మనం ఎవరైనా గొడవ పెట్టుకున్నా వాళ్ళు తేడాగా మాట్లాడితేనే కదా మనం తేడాగా మాట్లాడేది. మనం పొరపాటున కూడా నోరు జారం కదా. మనం ఏం చెప్పాం, మనం వాళ్ళు డ్రాప్ లొకేషన్ కరెక్ట్గా పెట్టలేదు, 10 రూపాయలు 20 రూపాయలు ఎక్స్ట్రా ఇమ్మందుకు తిరిగి నా మీద కంప్లైంట్ చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఏమైనా 10 రూపాయలతో ఏమైనా మేళ్ల మిద్దెలు వాళ్ళు కట్టేస్తారా, మనం కట్టేస్తామా? బుకింగ్ వచ్చేదే తక్కువ రేట్లు మామూలుగా. ఇప్పుడు అదే బుకింగ్ 100 రూపాయలు పడింది ఇలా ఏలూరు లాక నుంచి వాంబే కాలనీకి. అదే నార్మల్ కిరాయి అయితే 150 రూపాయలు, 200 తక్కువ రారు. అయినా సరే మనం ఆటోల కాంపిటీషన్ పెరిగిపోయిందని చెప్పేసి మనం తోలుతున్నాం, భరిస్తున్నాం. ఎందుకంటే మన అవసరాలు అలా ఉన్నాయి. ఒక రోజు రోజు ఆటో తోలుకుంటేనే మన పరిస్థితి గడిచేది. ఒకరోజు తోలపోయినా మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అరే మనం ఇలా చేస్తుంటే వీళ్ళు ఈ రకంగా రుబాబు చేస్తా ఇలాగ ఉంటుంటే, ఇలా ఉంటే కనుక మనం అనేది ఇంకా ఒక ఐక్యమత్య మీద ఉండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యాప్లు అనేది ఆపేస్తేనే దారికి వస్తారు ఫ్రెండ్స్. నేనైతే అదొకటి చెప్పగలను. ఓకే, వీడియో లెంత్ పెరిగిపోతుంది. అందరూ వీడియో అనేది తప్పకుండా వినండి, స్కిప్ చేయకుండా మొత్తం ఆడియో రికార్డ్ మొత్తం తప్పకుండా వినండి. Okay, thank you.